సో గాయస్, ఈరోజు వీడియో వచ్చేసరికి మా ఈరోజు వీడియో వచ్చేసరికి మా యూత్ అంతా కలిసి చిన్న పార్టీ అయితే అరేంజ్ చేసుకోకుంటున్నాం. బా పొగొస్తుంది మంట, ఇక్కడనే పొయ్యి పెట్టారు. ఇప్పుడే వంటలు అయితే అవుతున్నాయి, వంటలు వండుతుర్రు. కూర్చునేటోళ్ళు ఇక్కడ వెనక రెస్ట్ తీసుకుంటారు. వంటలు అయితే అవుతున్నాయి. వంటలు అయిపోయినాక నువ్వేమవుతావు కానీ బీర్ బీరా? సో నేను వైట్ వాటర్తో ట్రై చేద్దాం అనుకుంటున్నా, చూద్దాం. ఇంతవరకు అయితే అలవాట్లేదు.
వేసాడండి బిస్కెట్.
కొత్త ట్రై చేద్దాం ఈసారి. సో ఇది వంటలు అయితే అవుతున్నాయి ఇప్పుడే ప్రస్తుతానికి. ఏంది అన్నం అయితే అయింది, చికెన్ అవుతుంది. అక్కడ మన వాళ్ళు పెద్దోళ్ళు వండుతుర్రు. మీకు అంతా చూపిస్తాం మొత్తం, ఒక్కొక్కరు అభిప్రాయం ఒపీనియన్ అందరిది తీసేసుకుందాం. గణేష్
కారం పొడి వేసి పీసుకు.
పది మంది చూసి పోతారు కానీ వాడు ఒక్కడు చూసేది వాడుగా.
ఇరవై ఇరవై ఇక్కడ ఆడు పోతే ఊరు ఆడికి. ఏ గంట తీసుకురా ఒకసారి.
అది మంచి కలర్ఫుల్ ఉన్నప్పుడు తీయాలి అది.
రెండు
ఏంటిదే?
మంచిగా అందరు రండి, దావత్ చేసుకోండి, బుద్ధవాళ్ళు ఎంజాయ్ చేయండి.
ఓకే, నువ్వేం చేస్తున్నావు మరి?
ఇప్పుడే సగరా ఇగో చారు విండా, కూరగాయలు కోసా, ఇగో
నువ్వా? కాదు, ఎసరు ఎట్లా పోతారు ఎసరు?
అన్నం వండా, జగ్గుతోటి పోతారు.
అంతేనా?
ఇగో ఇట్రా, లివర్ కలిపి పెట్టా.
ఏంటిది అది?
లివర్ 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 తినాలిగా.
లివరా? తింటావా? దేనికి మంచిగా?
అవునవును.
ఓకే డన్ డన్.
డన్నా?
చెప్పుమా.
అందరు ఇట్లా పెట్టారు ఒకేసారి. డన్
ఇలాంటి ఎంజాయ్మెంట్ ఇంకా లైఫ్లో ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
done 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 done.
చూసే వాళ్ళకి అందరు చెప్పుర్రు ఇంకా చేసుకోవాలి ఇట్లా దావతులు అన్నట్టు.
మీరు కూడా దావత్ చేసుకోండి మాలాగానే.
మన మన పోయింది మా శ్రీకాంత్ హెలికాప్టర్ పోలేంది, ఏం కడకపోయారా? అదే
సీజన్ లేవు, ముక్కలు లేవు, బాగా సీజన్ లేవు, ముక్కలు లేవు, ఇట్లా పెడితే ఏమన్నాడు?
చూడు.
అవి యాడ్ చేద్దాం బావ, నెక్స్ట్ యాడ్ చేద్దాం. మన రాజన్న ఐలాండ్ అయితే కష్టపడుతుర్రు మన కోసం. దిస్ వంట క్రెడిట్ గోస్ టు రాజు అన్న ఐలన్న.
అన్నా ఏమనిపిస్తుంది అలా కలిసినందుకు అందరికి?
Happy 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 Sunday.
దావతులు మనం మరి మరెన్నో ముందు ముందుగా
ఇంకా మరెన్నో చేసుకోవాలని, పరపతి సంఘం ఇంకా ఎక్కడికో పోవాలని, ఇంకా ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన పరపతి సంఘం అందరికీ మరొకసారి ఆదివారం శుభాకాంక్షలు.
వచ్చింది మా బ్రాండ్ వైట్ వాటర్. సగం దాయి తెస్తున్నావేంద్రా?
అది నేను కూడా వీడియోలో తాగను అలా.
పోలే డైరెక్ట్.
తీసుకుందామా బనానా?
ఏంటిదిరా?
కళ్ళు ఉంది కానీ దగ్గర ఇంట్లో.
నాకేదిరా? అమ్మా నాకు కూడా చెప్పేసి అలానే తేపోరా, ఇద్దరం తాగుదాం. చూడు ఈ వీడియో మాత్రం పక్కా బాబాయ్ చూపిస్తారా రే?
సుంజానా?
చూపించాలనా?
సుంజ
సరే.
నేను తాగేది కల్లా అని ఏమన్నా పాలు పాలు
ఏం తాగుతారు? చూడు రే ఫ్రెండ్స్, వీడు ఎంత ఉన్నాడు, వీడు కళ్ళు తాగుతాడట.
అంటే రెక్క తాగద్దు ఏంది? కాకపోతే ఇంకా తాగుతాడు.
అంతేనా?
మరి సరేనా?
వాని సపోర్ట్ వీడు. వీళ్ళిద్దరిని ఒకసారి మడత పెడితే అన్నీ బయటికి వెళ్తాయి.
సరేనా? కింద
గొల్లోళ్ళు గొల్లకాడి పోయి కళ్ళు కాదు మందు కూడా తాగుతారు.
కరెక్టే కరెక్టే మహేషనా బరాబరి ఎత్తేందన్నా కింద బరాబరి
ఓలరా పక్కా అప్లోడ్ చేస్తే వీడియో. బావా క్లాప్స్. మంచిగా వేడి వేడి చికెను, బగారి రైస్. ఇది ఇది వచ్చేసి మన లివర్స్, ఇది చారు. బావి కాడ పొలం గట్టు పక్కన ఎంత మంచిగా ఉందో వాతావరణం చూసుకోవచ్చు. ఇంకా మా వాళ్ళు వస్తారు రిమైనింగ్ పీపుల్. ఇది మా సెటప్.
తీసుకురాని.
<laughs>
One hour later.
First match అయితే ఓడిపోయినా, సెకండ్ మ్యాచ్ మళ్ళా చూద్దాం ట్వంటీ ఫైవ్కి.
వీడియో ఎంతవరకు చూసారంటే మీరు మా ట్రూ సబ్స్క్రైబర్ అని మాకు తెలుసు. అండ్ అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ కబడ్డీ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇంకా ఫుల్ వీడియో కావాలంటే అది కూడా ఒకసారి మీ అభిప్రాయం తెలియజేయండి. నేను ఫుల్ వీడియో కూడా త్వరలోనే అప్లోడ్ చేస్తాను మీ అభిప్రాయాన్ని బట్టి. Thanks for the watching. Stay tune Manateluguvlogs two point zero.
అరే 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 అరే.